హనుమకొండ జిల్లా దామెర పోలీస్ స్టేషన్లో ఏసీపీ సతీష్ బాబు ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు. కోకిలవాయి గ్రామంలో రాత్రిపూట కారులో మేకలను గొర్రెలను దొంగలిస్తున్న దొంగలను పట్టుకున్న పోలీసులు. బొమ్మ తిరుపతి, అన్నమల్ల భరత్, వంగూరి మధు అను ముగ్గురు వ్యక్తులు జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తుండగా వీరికి రెండు సంవత్సరాల క్రితం గట్కేస్కర్కు చెందిన కొత్తకొండ వికాస్ పరిచయం కావడంతో వీరి కారుని లాంగ్ డ్రైవ్ కిరాయి తీసుకుని గొర్రెలను, మేకలను, కోళ్లను దొంగతనాలకు పాల్పడుతూ వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో పది కేసులు నమోదయ్యాయి. దొంగిలించిన మేకలను, గొర్రెలను హైదరాబాద్ మరియు వరంగల్ సంతలలో అమ్మి వచ్చిన సొమ్మును జల్సాలు చేశారు. ఈ నెల తొమ్మిదవ తేదీన రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో కారులో గొర్రెలు, మేకలు దొంగతనం చేస్తుండగా జంగలి రవి చూసి పట్టుకుని అరవగా వికాస్ అనే వ్యక్తి రాయితో దాడి చేసి కారులో మరియు సెల్ ఫోన్ బయలు పెట్టి పారిపోగా దామెర పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదైంది. తిరుపతి, భరత్ నిందితులను మరియు కార్లు తీసుకెళ్తుండగా కోకిలవాయి గ్రామంలో అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను గ్రామస్తులు పట్టుకుని పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి మూడు లక్షల రూపాయలు మరియు నాలుగు సెల్ ఫోన్లు, ఒక బెలనో కారు సీజ్ చేశారు. ఇప్పటివరకు దొంగతనం చేసిన అరవై మూడు పశువుల విలువ నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు.
లో కొంతమంది వచ్చేసి ఆ గొర్రెల దొంగతనానికి ప్రయత్నిస్తారు. దాంట్లో ఎప్పుడైతే అక్కడ అలికిడి విన్న విన్న ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు బయటకు వచ్చి చూసేసరికి ఆ నిందితులు కొంతమంది రాళ్ళు విసరడం జరుగుతుంది వీళ్ళ మీద. రాళ్ళు విసిరి అంటే గొర్రెలు ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళు మెలకు వచ్చేసి బయటకు వచ్చేసరికి వీళ్ళ మీద రాళ్ళు విసిరేసి వాళ్ళు పారిపోతారు అక్కడ నుంచి. వాళ్ళు ఎంబడి తీసుకొచ్చుకున్నటువంటి కూడా తీసుకొచ్చుకున్నటువంటి బొలెరో వాహనాన్ని అక్కడే వదిలిపెట్టి వెళ్ళడం జరుగుతుంది. జరిగిన తర్వాత మనం అక్కడ వదిలిపెట్టినటువంటి బొలెరో వెహికల్ వివరాలను తీసుకొని మనం ఇన్వెస్టిగేషన్ ముందుకు పోయినప్పుడు అది లాంగ్ డ్రైవ్ యాప్ లో లోన్ కింద ఇచ్చేసినటువంటి వెహికల్ అది. అంటే దాంట్లో బుక్ చేసుకుంటే లాంగ్ డ్రైవ్ పోవడానికి వాళ్ళు లైసెన్స్ కనుక ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళు వెహికల్ ఇస్తారు. దాంట్లో బుక్ చేసుకుని వీళ్ళు ఈ నేరాలకు పాల్పడేటువంటి మోడస్ ఆపరేండి వీళ్ళది ఉన్నది. ఆ రకంగా వీళ్ళు ముందు ఏం చేస్తారంటే నేరస్తులు రక్కీకి వస్తారు. రక్కీకి వచ్చేసి ఎక్కడెక్కడ మందలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పశువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ మేకలు గొర్రెలు ఉన్నాయి అని చెప్పేసి ఫస్ట్ రక్కీ చేసుకుని వెళ్ళి ఆ తర్వాత ఈ యాప్ లో వెహికల్ బుక్ చేసుకుని వచ్చేసి అందులో వెహికల్లో ఈ పశువుల్ని జీవాలను ఎత్తుకొని పోయి వాళ్ళు వేరు వేరు ప్రదేశాల్లో వాళ్ళకి మావే స్వంతవి అని చెప్పేసి అమ్మడం జరుగుతూ ఉంది. ఈ ఎంబ ఈ రకంగా దాదాపు ఈ ప్రాంతంలో కాకుండా పక్క జిల్లాలో కూడా దాదాపు పది కేసుల్లో ఇటువంటి బుక్ అయి ఉన్నాయి వీళ్ళ మీద ఈ ఎనిమల్స్ ఎత్తుకపోవడం లోపల. దాంట్లో మా వాళ్ళు దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మా సిఐ గారు, మా ఎస్ఐ గారు, వాళ్ళ టీం అంతా కూడా ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి బాగా కష్టపడి ఫైండ్ అవుట్ చేసినారు వాళ్ళందరినీ. దాంట్లో మాకు ఎస్టాబ్లిష్ అయింది ఎవరంటే బొమ్మ తిరుపతి ఒకటి, తర్వాత అన్నిమల్ల భరత్, కొత్తకొండ వికాస్, వంగూరి మాధవ్ మా మధు అని చెప్పేసి వీళ్ళంతా ఎస్టాబ్లిష్ అయ్యారు.
దాంట్లో ముగ్గురిని ఇప్పుడు మేము అరెస్ట్ చూపించినాం, మీకు ప్రవేశపెట్టినాము. దీనిలో కొత్తకొండ వికాస్ అనేవాడు ఇంకా అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. వాని కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం పట్టుకోవడానికి, అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. మిగతా వాళ్ళు దొరికినారు. దీని లోపల ఎస్టాబ్లిష్ అయినటువంటి క్రైమ్స్ ఏంటంటే దాదాపు పది కేసుల వీళ్ళ మీద ఉన్నాయి వాళ్ళు ఒప్పుకున్న దాని ప్రకారంగా, కన్ఫెస్ అయిన దాని ప్రకారంగా. దీంట్లో మొత్తం అరవై మూడు జీవాలు, అంటే అరవై మూడు ఇవి మా అనిమల్స్, వాటిని వాళ్ళు ఎత్తుకోవడం జరిగింది ఎస్టాబ్లిష్ అన్ని. వాటి వర్త్ రూపీస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల వర్త్ రూపీస్ వాటి పశువులకు సంబంధించినటువంటి వర్త్ అది. ఈ రోజు మేము రిసీవ్ చేసినటువంటి, అంటే దీనిలో రికవర్ చేసినటువంటి ప్రాపర్టీ దాదాపు మూడు లక్షల రూపాయలు రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు మేము జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తున్నాం వాళ్ళని మెడికల్ అయిన తర్వాత. ఇప్పటి నుంచి మా వాళ్ళు ఇటువంటి పశువుల దొంగతనాలు ఎక్కడైనా జరిగేది ఉంటే ఇమీడియట్ గా రిపోర్ట్ చేస్తారు కొంతమంది, ఒకటి రెండు పోయినాయి కదా అని చెప్పేసి. ఒకవేళ ఇటువంటి పశువుల దొంగతనాలు ఎక్కడైనా జరిగేది ఉంటే ఇమీడియట్ గా పోలీసు వాళ్ళకి రిపోర్ట్ చేస్తే క్రైమ్ రిజిస్టర్ అవుతుంది. సో that మళ్ళీ వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేసి రికవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి పశువు అయినా రెండు పశువులు అయినా ఎటు అయినా కానీ ఒకవేళ పశువులు, ఇది ఒక హీనస్ అఫెన్స్ కాబట్టి పశువులది, రైతులు ఆరుగాలం కష్టపడి ఒక చిన్న దాన్ని ఒక పెద్దగా పెరిగేసరికి చాలా కష్టపడి పెంచుకుంటుంటారు. ఓవర్ నైట్ లో వచ్చేసి ఎత్తుకుపోవడం అనేది ఒకటి హీనస్ క్రైమ్ కాబట్టి ఎక్కడ ఏదైనా అయ్యేది ఉంటే ఖచ్చితంగా పోలీసుకు రిపోర్ట్ చేయాలి. మేము ఇన్వెస్టిగేట్ చేసి వాటిని రికవర్ చేయడానికి మేము కృషి చేస్తాము. ఇటువంటి అఫెన్సులు కాకుండా కూడా మేము పెట్రోలింగ్ అంతా కూడా పెంచుతాము. ఈ రోజు కేసులో వీళ్ళని మాత్రం లీగల్ కస్టడీ చూపించేస్తున్నాం. వాళ్ళను జ్యుడిషియల్ రిమాండ్ ఈ రోజు పంపించడం జరుగుతుంది. Thank you.